హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏం చెప్పబోతున్నాను అంటే, రేపు ఎలాగో యోగా దినోత్సవం కదా, అందరూ యోగా మూడ్లోనే ఉన్నారు. అందులో విశాఖపట్నంలో యోగా డేని బాగా సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నారు కదండి. చాలా బాగా కూడా ఏర్పాట్లు అయ్యాయి. బీచ్ రోడ్ అంతాను, భీమిలి దగ్గర నుంచి ఆర్కే బీచ్ వరకు చాలా బాగా ఏర్పాట్లు అయ్యాయి అన్నమాట. అయితే ఈ రోజు మనం ఈ యోగా డే గురించి, అంటే యోగాసనాలు, యోగా వల్ల మన శరీరానికి ఉపయోగం ఏంటి, కొన్ని యోగాసనాలు వేయడం వల్ల మన ఒంట్లో ఉన్న అనారోగ్యాన్ని ఎలా తగ్గించుకోవచ్చు, అంటే ఏ అనారోగ్యానికి ఏ యోగాసనం వేయాలి అన్నదైతే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నేనైతే యోగాసనం ఏమి ఇప్పుడు వేసి మీకు చూపించను, కానీ ఏ అనారోగ్యానికి ఏ యోగాసనం వేస్తే మంచిదని ఆ పేర్లు అయితే మీకు చెప్తానన్నమాట. ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాము. చూడండి, యోగా అన్నది సర్వరోగ నివారిణి అన్నమాట. మనకి ఏ రోగాలు ఉన్నా యోగా చేస్తే రోగం అన్నది కుదురుతుంది, ఇంకా రాదు, నివారణే అవుతుంది అనమాట. రోగం మన జోలికే రాదు. సర్వరోగ నివారిణి అన్నమాట యోగా. శరీరంలోని ఒక్కో అవయవానికి ఒక్కో ప్రత్యేక లక్షణం ఉంటుంది. దాన్నే శరీర ధర్మం అని అంటారు. మన ప్రవర్తన అలవాట్లతో ఆ ధర్మాన్ని కానీ మనం అతిక్రమించినట్లయితే, మన అలవాట్లు ప్రవర్తనతో ఆ ధర్మాన్ని కానీ అతిక్రమిస్తే ఆ అవయవం జబ్బు పడుతుంది, ఆ అవయవానికి జబ్బు చేస్తుంది. దాన్ని మళ్ళీ సరైన గాడిలో పెట్టడానికి, అంటే దాన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టడానికి కొన్ని యోగాసనాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి అని అంటే, ఆ యోగాసనాలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అయితే కొన్ని అనారోగ్య కొన్ని అవయవాలకి సంబంధించిన యోగాసనాల పేర్లు ఇప్పుడు నేను చెప్తాను. చాలా మందికి వెన్నుపూస అంటే సమస్య అన్నది ఉంటుంది. వెన్నుపూస సమస్య ఉన్నవాళ్ళు ఎటువంటి యోగాసనాలు వేయాలి అని అంటే, తాడాసనము, వృక్షాసనము, అర్ధ చక్రాసనము, ఈ మూడు ఆసనాలు వెన్నుముక సమస్యతో బాధపడుతున్న ఉండేవాళ్ళు వెయ్యాలి. మధుమేహంతో బాధపడుతున్న వారు ఎటువంటి ఆసనాలు వేయాలి అని అంటే, వక్రాసనము, సూర్య నమస్కారాలు చేయాలన్నమాట. మధుమేహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వక్రాసనము, సూర్య నమస్కారాలు చేయాలి. ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న వారు ఏ ఆసనం వేయాలి అని అంటే, భుజంగాసనం వెయ్యాలి. ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న వారు భుజంగాసనం వెయ్యాలి. జీర్ణ సమస్యలు, మలబద్ధకంతో బాధపడేవారు ఏ ఆసనం వెయ్యాలి అని అంటే, పవన ముక్తాసనం వెయ్యాలి.
మహిళల్లోని నెలసరి నొప్పులు వస్తూ ఉంటాయి కదండి పీరియడ్స్ టైంలో, అప్పుడు ఆ నొప్పులు రాకుండా ఉండడానికి ఎటువంటి ఆసనాలు వేయాలి అని అంటే భద్రాసనం వేయాలి. మానసిక బలహీనతగా ఉంటే ఏ ఆసనం వేయాలి అంటే శశాంక ఆసనం వెయ్యాలి. ఇవి ఇప్పుడు నేను చెప్పిన అనారోగ్య సమస్యలన్నీ నిత్యం ఎవరిలో ఒకరిలో ఉంటాయి. ఈ ఆసనాలు ఏ సమస్యలు చెప్పానో దానికి తగ్గ ఆసనాలు వేయండి. నా సజెషన్ ఏంటి అంటే, మీకు మీరుగా ఇప్పుడు టీవీలోని వాటిల్లోనే చూపించినప్పుడు ఇంట్లోనే వేసేసుకోవచ్చు అని అనుకుంటాము, కానీ అలా వేయడం మంచిది కాదండి. యోగా క్లాసులకు వేయండి, శిక్షకుల దగ్గరే మీ యోగాసనాలు అన్నవి వేయండి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.